మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈరోజు టెట్కి సంబంధించి డిఎస్సికి సంబంధించి పబ్లిష్ అయిన అన్ని ముఖ్యమైన వార్తా న్యూస్ పేపర్ల న్యూస్ గురించి తెలుసుకుందాం. దీంతో పాటుగా చాలామందికి చాలా రకాల సందేహాలు ఉన్నాయి. టెట్కి సంబంధించి, హాల్ టికెట్లకు సంబంధించి, సిలబస్కి సంబంధించి ప్రతి అంశం గురించి ఈ వీడియోలో క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తాను. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. కంప్లీట్గా మీకు టెట్కి సంబంధించి ఏం సందేహాలు ఉన్నాయో దీనిలో క్లారిటీ అయితే వస్తుంది. హోంమంత్రి సుచరితకు నిరసన శాఖ అంటూ కూడా మనకి దీనికి సంబంధించి ఒక ప్రత్యేక కథనం అయితే పబ్లిష్ కావడం జరిగింది. ముట్టడించిన డిఎస్సి అభ్యర్థులు దగా డిఎస్సి వద్దు, మెగా డిఎస్సి విడుదల చేయాలంటూ ఇక్కడ మంత్రులకు కూడా నిరసన శాఖలు అయితే తగులుతూ ఉన్నాయి. ఇచ్చిన హామీ ప్రకారం ఇరవై ఐదు వేల టీచర్ పోస్టుల భర్తీ చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా డిఎస్సి అభ్యర్థుల నిరసన కార్యక్రమాలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్కి సంబంధించి ఆన్లైన్ వెబ్సైట్లో ఏడు వందల యాభై రూపాయల చొప్పున ఒక్కొక్క పేపర్కి ఫీజు గుంజుకోవడమే తప్ప అభ్యర్థులకి వచ్చే ప్రశ్నలకు సంబంధించి వెబ్సైట్లో రెస్పాండ్ కాని పరిస్థితి, అప్డేట్లు ఇవ్వని పరిస్థితి, ఏవైతే హెల్ప్ లైన్ నంబర్లు ఉన్నాయో కనీసం లిఫ్ట్ చేయని పరిస్థితి. మెయిన్గా అందరికీ ఉన్న ఒక డౌట్ ఏంటంటే, సార్ మనకి రెండు వేల ఇరవై రెండులో టెట్ క్వాలిఫై అయిన టెట్ హాల్ టికెట్ నెంబర్ మర్చిపోయాను, రెండు వేల పద్దెనిమిదిలో టెట్ క్వాలిఫై అయిన హాల్ టికెట్ నెంబర్ అనేది మర్చిపోయాను, ఆ హాల్ టికెట్ నెంబర్లు అనేవి ఏ విధంగా రికవరీ చేసుకోవాలని చెప్పేసి అడుగుతున్నారు. అది ప్రభుత్వ అధికారుల బాధ్యత. మనకి A P TET two thousand twenty four వెబ్సైట్లో రెండు వేల ఇరవై రెండు టెట్ హాల్ టికెట్లు, అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది టెట్ హాల్ టికెట్లు రికవరీ చేసుకునే ఆప్షన్ అనేది అధికారులు ఈ వెబ్సైట్లో పెట్టాలి. వీళ్ళు రెండు వేల ఇరవై రెండు రెండు వేల పద్దెనిమిది టెట్ హాల్ టికెట్స్ అనేవి రికవరీ చేసుకునేందుకు మీ డేట్ ఆఫ్ బర్త్, అదేవిధంగా మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసుకుని డౌన్లోడ్ చేసుకునే ఆప్షన్ వీళ్ళు తీసుకురావాలి. ఆ హాల్ టికెట్ నెంబర్ తెలుసుకునే అప్డేట్ అనేది వీళ్ళు అప్డేట్ చేయాలి. కానీ మనకు అఫీషియల్ వెబ్సైట్లో దీనికి సంబంధించి ఏ అప్డేట్ అనేది ఎప్పటి వరకు రాలేదు. వస్తే తప్పకుండా మీకు అయితే తెలియజేస్తాను. ఇక రెండవ డౌట్ వచ్చేసరికి, సార్ పేమెంట్ అనేది కట్ అయింది, క్యాండిడేట్ ఐడి అనేది రాలేదు. మెయిన్గా చాలామంది ఈ అంశాన్ని కూడా కామెంట్ చేస్తూ ఉన్నారు. మీకు పేమెంట్ అనేది కట్ అయ్యి క్యాండిడేట్ ఐడి రాకపోతే మీ అమౌంట్ అనేది మీకు బ్యాక్ చేసే అవకాశం ఉంటుంది ట్వంటీ ఫోర్ నుంచి ఫార్టీ ఎయిట్ అవర్స్లో. ఇది వరకు గత టెట్లో ఏ విధంగా ఉండేదంటే, ఎప్పుడైతే ఫీజు పేమెంట్ కట్ అవుతుందో వెంటనే మొబైల్ నెంబర్కి క్యాండిడేట్ ఐడి అనేది మెసేజ్ వచ్చేది. కానీ ఇప్పుడు ఆ మెసేజ్ కూడా రాకపోవడంతో సార్ క్యాండిడేట్ ఐడి మర్చిపోయాం, ఏ విధంగా రికవరీ చేసుకోవాలని చెప్పేసి కూడా చాలామంది అడుగుతున్నారు. క్యాండిడేట్ ఐడి రికవరీ చేసుకునేందుకు సంబంధించి కూడా ప్రభుత్వ ఈ టెట్ వెబ్సైట్లో అప్డేట్ తీసుకురావాలి. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ మొబైల్ నెంబర్ లేదా మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసుకుని ఇక్కడ రికవరీ చేసుకునే ఆప్షన్ ఇప్పటి వరకు అఫీషియల్ వెబ్సైట్లో పెట్టలేదు. ఇక్కడ ఏంటంటే మెయిన్గా డబ్బులు దోచుకున్నామా అనే ఒక ఉద్దేశంలో ఉన్నారు తప్ప టెట్కి సంబంధించి అభ్యర్థులకు సంబంధించి ఏవైతే డౌట్స్ వస్తున్నాయో దాన్ని క్లారిఫై చేద్దాం, వాటికి సంబంధించి వెబ్సైట్లో అప్డేట్ చేద్దామని చెప్పేసి వీళ్ళకి లేదు. క్యాండిడేట్ ఐడి రికవరీకి సంబంధించి హాల్ టికెట్లు, గత హాల్ టికెట్లకు సంబంధించి రికవరీకి సంబంధించి ఆప్షన్ అనేది టెట్ వెబ్సైట్లో పెట్టవలసిన బాధ్యత ప్రభుత్వ అధికారులది. ఒక రెండు నుంచి మూడు రోజులు వెయిట్ చేయండి. రెండు నుంచి మూడు రోజులు వెయిట్ చేసిన తర్వాత కూడా టెట్కి సంబంధించి హాల్ టికెట్స్ అనేవి కానివ్వండి, ఇవి రికవరీ చేసుకునే ఆప్షన్ అనేది లేకపోతే ఒక నాలుగు రోజులు వెయిట్ చేసిన తర్వాత మీరు టెట్ హాల్ టికెట్ నెంబర్స్ లేకుండా కూడా టెట్కి సంబంధించి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. మీరు నో అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని హాల్ టికెట్స్ అనేవి ప్రీవియస్ హాల్ టికెట్స్ దగ్గర నో అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని అప్లై చేసుకోవచ్చు. ఒక ఫోర్ డేస్ వెయిట్ చేయండి. వెయిట్ చేసిన తర్వాత కూడా టెట్కి సంబంధించి హాల్ టికెట్స్ రికవరీ ఆప్షన్ అనేది లేకపోతే పెడితే అధికారులు ఈ నాలుగు రోజుల్లో పెట్టే అవకాశం ఉంటుంది. ఒకవేళ పెట్టకపోతే ఇక టైం అయిపోతుందని చెప్పేసి మీరు అనుకున్నప్పుడు ప్రీవియస్గా మీరు టెట్ రాసారనే ఆప్షన్ దగ్గర నో అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని మీరు అప్లై చేసుకుంటే అప్లికేషన్ అనేది ముందుకు వెళ్తుంది. కానీ అధికారులు స్పందించి తక్షణమే హాల్ టికెట్స్ రికవరీకి సంబంధించి క్యాండిడేట్ ఐడి రికవరీకి సంబంధించి వెబ్సైట్లో అప్డేట్ తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇక ఇంకొకరు చాలా ఎక్కువ మంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, సార్ నాకు మ్యారేజ్ అయింది, మా ఇంటి పేరు అనేది మారింది, నేను ఇప్పుడు ఏ పేరుతో టెట్కి సంబంధించి డిఎస్సికి సంబంధించి అప్లై చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ ఎస్ఎస్సి మార్క్స్ మెమోలో, మీ పదవ తరగతి మార్క్స్ మెమోలో మీ నేమ్ అనేది ఏ విధంగా ఉంది, మీ డీటెయిల్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయి, అదే విధంగా టెట్కి కానీ డిఎస్సికి సంబంధించి కానీ అప్లై చేయండి. నేను రెండు వేల పద్దెనిమిదిలో టెట్ క్వాలిఫై అయ్యాను, ఇప్పుడు ఈ డిఎస్సికి రాసుకోవచ్చా అని చెప్పేసి అడుగుతున్నారు. మీరు రెండు వేల పద్దెనిమిదిలో టెట్ క్వాలిఫై అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సి నోటిఫికేషన్ పడితే అప్లై చేసుకుని రాసుకోవచ్చు. ఇక లైఫ్ టైం వ్యాలిడిటీ అనేది ఎవరికి వర్తిస్తుందని చెప్పేసి అడుగుతున్నారు. రెండు వేల ఇరవై రెండులో టెట్ ఎవరైతే క్వాలిఫై అయ్యారో, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో టెట్ ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళకి సంబంధించి మాత్రమే లైఫ్ టైం వ్యాలిడిటీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ జీవోల ప్రకారం ఉంది. రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు ఎవరైతే టెట్ క్వాలిఫై అయ్యారో వీళ్ళకి సంబంధించి లైఫ్ టైం వ్యాలిడిటీకి సంబంధించి ప్రభుత్వ అధికారులు ఇంకా స్పష్టత ఇవ్వలేదు. రెండు వేల ఇరవై రెండులో టెట్ పాస్ అయిన వాళ్ళు, మంచి మార్కులు వచ్చిన వాళ్ళు డైరెక్ట్గా డిఎస్సికి సంబంధించి ప్రిపేర్ అవ్వండి. రెండు వేల పద్దెనిమిదికి సంబంధించి ఎవరైతే టెట్ క్వాలిఫై అయ్యారో వాళ్ళకి సంబంధించి మాత్రం ఇప్పుడున్న డిఎస్సికి రాసుకునే అవకాశం ఉంటుంది. లైఫ్ టైం వ్యాలిడిటీ మాత్రం రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు టెట్లకు మాత్రం ఆంధ్రప్రదేశ్లో వర్తిస్తుంది. ఇక మిగిలిన టెట్లకు సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఇచ్చింది లైఫ్ టైం వ్యాలిడిటీ ఇమ్మని, దాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం ఇంకా అమలు చేయవలసి ఉంది. రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు టెట్ పాస్ అయిన వాళ్ళకి లైఫ్ టైం వర్తింప చేయవలసిన దానికి సంబంధించి ప్రభుత్వ అధికారుల నుంచి స్పష్టత రావాల్సి ఉంది. ఇక మనకి నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి ఎగ్జామ్ సెంటర్ ఆప్షన్ సెలక్షన్కి సంబంధించి మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేసేటప్పుడు టెట్కి సంబంధించి మెయిన్గా ఆరు జిల్లాల ఎగ్జామ్ సెంటర్ ప్రిఫరెన్స్లు అడుగుతుంది. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏ జిల్లా ఇద్దాం అనుకుంటున్నారు, సెకండ్ ప్రిఫరెన్స్ ఏ జిల్లా ఇద్దాం అనుకుంటున్నారు, దీని ప్రకారం మీ సొంత జిల్లా, మీరు ఎగ్జామ్ రాయాలనుకుంటున్న జిల్లా ఫస్ట్ ప్రిఫరెన్స్ కింద ఈ విధంగా ఆర్డర్ అనేది మీరు సెట్ చేసుకోవాలి. మనకి గత రెండు వేల ఇరవై రెండు టెట్లో ఏం చేశారంటే ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిన తర్వాత ఒక రెండు నుంచి మూడు రోజులు ఎగ్జామ్ సెంటర్స్ అనేవి సెలెక్ట్ చేసుకునేందుకు ఆప్షన్ ఇస్తారు. మీరు ఏదైతే టెట్కి సంబంధించి ఇప్పుడు క్యాండిడేట్ ఐడి దానికి సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ వస్తుందో ఆ రెండింటిని ఉపయోగించుకుని మనకి ఆన్లైన్ అప్లికేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఎగ్జామ్ సెంటర్ సెలక్షన్కి సంబంధించి ఒక రెండు నుంచి మూడు రోజులు అప్డేట్ అనేది ఇస్తారు. అప్డేట్ అనేది ఇచ్చినప్పుడు మీరు మీ డీటెయిల్స్ను ఉపయోగించుకుని షిఫ్ట్ సెలెక్ట్ చేసుకోవడమా లేదా ఏ రోజున ఎగ్జామ్ రాయాలనేది సెలెక్ట్ చేసుకోవడమా అనే అప్డేట్ అనేది దానికి సంబంధించి ఏదైనా తీసుకొస్తే తప్పకుండా మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి కొంచెం వెయిట్ చేయండి ఎగ్జామ్ సెంటర్ ఆప్షన్కి సంబంధించి.
ఇక paper two A school assistant అభ్యర్థులు ఎవరైతే B Ed bachelor of education course పూర్తి చేసిన అభ్యర్థులు పేపర్ వన్ ఏ ఎస్జిటికి అప్లై చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. మనకి ఈ పన్నెండవ తారీఖున డిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి పన్నెండవ తారీఖున డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్లో ఎస్జిటికి మీకు అవకాశం కల్పించారంటే B Ed bachelor of education course పూర్తి చేసిన వాళ్ళు ఎస్జిటికి అవకాశం కల్పిస్తే, డిఎస్సిలో అవకాశం కల్పిస్తే ఈ టెట్ రాసిన ఒక అర్థం ఉంటుంది. కానీ మీకు డిఎస్సిలో అవకాశం లేకుండా ఇప్పుడు ఏడు వందల యాభై రూపాయలు దోచుకునేందుకు బిఎడ్ వాళ్ళకి పేపర్ వన్ ఏ కూడా అవకాశం అనేది సరికాదు. దీనికి సంబంధించి మనకి పన్నెండవ తారీఖున నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఫుల్ క్లారిటీ వస్తుంది. అప్పుడు ప్రభుత్వం కానీ ఎస్జిటి పోస్టులకు సంబంధించి బిఎడ్ వాళ్ళకి అవకాశం కల్పించిందంటే ఇది రాజస్థాన్ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకి విరుద్ధమవుతుంది. దీనిపై డిఎడ్ అభ్యర్థుల బిఎడ్ అభ్యర్థుల రగడా మొదలవుతుంది. విభజించు పాలించు అనే సూత్రాన్ని తీసుకువస్తూ ఉన్నారు వీళ్ళు. డిఎడ్ అభ్యర్థుల్ని బిఎడ్ అభ్యర్థులకి మధ్య చిచ్చు పెట్టి వీళ్ళిద్దరిని విడగొట్టి వీళ్ళే న్యాయ వివాదాలు అనేవి క్రియేట్ చేసే విధంగా చర్యలు చేపడుతూ ఉన్నారు. ఇవి మంచి చర్యలు కాదు. సుప్రీంకోర్టు భారతదేశ అత్యున్నత న్యాయస్థానమే తీర్పిచ్చినప్పుడు వీళ్ళింకా అప్లికేషన్ల ఫీజు అనేది ఏడు వందల రూపాయలు పెట్టి గుంజుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. భారత రాజ్యాంగం ప్రకారం ఎస్సీ, ఎస్టీ, బీసీ వీళ్ళకి సంబంధించి ఫీజు రాయితీలు ఉంటాయి. కానీ అందరి నుంచి దొరికినంత దోచుకో అనే టైప్గా ఏడు వందల యాభై రూపాయల ఫీజు అనేది వసూలు చేయడం అనేది దారుణం. ఇటు టెట్కి వసూలు చేస్తారు, ఇటు డిఎస్సికి సంబంధించి కూడా వసూలు చేయడం జరుగుతుంది. వెబ్సైట్లో ఏదైనా డౌట్ వచ్చి కాల్ చేస్తే మాత్రం ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా వీళ్ళు బిజీ బిజీ అని చెప్పేసి రావడం జరుగుతుంది. సిలబస్కి సంబంధించి నేను క్లారిటీగా వీడియో చేశాను. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, థర్డ్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు కొత్త పాఠ్య పుస్తకాలపై ముఖ్యంగా దృష్టి పెట్టండి. మీరు ఎస్జిటి వాళ్ళైనా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళైనా థర్డ్ టు నైన్త్ క్లాస్ ఎస్జిటికి సంబంధించి ప్రిపేర్ అయ్యే వాళ్ళు మెయిన్గా థర్డ్ టు ఎయిత్ క్లాస్ దృష్టి కేంద్రీకరించండి. ప్రస్తుతం ఉన్న టెక్స్ట్ బుక్ల నుంచి మాత్రమే ఎక్కువ ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఆరవ తరగతి నుంచి తొమ్మిదవ తరగతి వరకు స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు ముఖ్యంగా దృష్టి పెట్టండి. ప్రస్తుతం ఉన్న టెక్స్ట్ బుక్ల నుంచి ఎక్కువ ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది. టెన్త్ క్లాస్లో చేంజెస్ అనేవి లేవు. మీకు ఇంకా సమయం ఉంది. మనకి సిక్స్త్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు న్యూ పుస్తకాలు చదివిన తర్వాత టెన్త్ కూడా ఓల్డ్ పుస్తకం చదివిన తర్వాత ఇంకా సమయం ఉంది అని చెప్పేసి మీరు అనుకుంటే అప్పుడు ఆరవ తరగతి నుంచి తొమ్మిదవ తరగతి వరకు ఓల్డ్ పాఠ్య పుస్తకాలపై దృష్టి కేంద్రీకరించుకోండి. ముఖ్యంగా ప్రజెంట్ ఉన్న కొత్త పాఠ్య పుస్తకాలు చాలా ఇంపార్టెంట్. ఇక డిఎడ్కి సంబంధించి బీఎడ్కి సంబంధించి మెథడాలజీ బుక్స్ అనేవి ఓల్డ్ బుక్స్ ఉపయోగపడతాయి, న్యూ బుక్స్ కూడా ఉపయోగపడతాయి. ఇక టెట్లో ఎవరైతే నూట పది నుంచి నూట ఇరవైకి పైగా మార్కులు స్కోర్ చేశారో మీరు మెయిన్గా డిఎస్సిపై దృష్టి కేంద్రీకరించండి. విద్యా దృక్పథాలు అనే సబ్జెక్ట్ డిఎస్సిలో యాడ్ అవుతుంది. Last one year current affairs అంటే ముందుగా లాస్ట్ సిక్స్ మంత్స్ కరెంట్ అఫైర్స్పై దృష్టి కేంద్రీకరించండి.
Last six months current affairs అనేవి కంప్లీట్ అయిన తర్వాత స్టాండర్డ్ జీకే అంశాలన్నీ కూడా చదువుకోండి. ఇక అందరికీ ఉన్న ముఖ్యమైన సందేహం ఏంటంటే, సార్ రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సిలో సైకాలజీ సబ్జెక్ట్ అనేది ఉంటుందా? ఒకవేళ మనకి సైకాలజీకి సంబంధించి సబ్జెక్ట్ అనేది ఉంటే విద్యా మనో విజ్ఞాన శాస్త్రం అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. ఈ సైకాలజీ సబ్జెక్టుకి సంబంధించి గత రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలో ఉంది. కానీ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ప్రవీణ్ ప్రకాష్ డేట్ల వెల్లడించేటప్పుడు రెండు వేల పద్దెనిమిది డిఎస్సికి సంబంధించి ప్యాటర్న్ని అమలు చేసే విధంగా ప్రయత్నం చేస్తున్నామన్నారు. కాబట్టి దీనిపై పన్నెండవ తారీఖున క్లారిటీ వస్తుంది. విద్యా మనో విజ్ఞాన శాస్త్రం దీన్నే సైకాలజీ సబ్జెక్ట్ కింద డిఎస్సిలో తెస్తారనేది పన్నెండవ తారీఖున తెలుస్తుంది కాబట్టి వెయిట్ చేయండి. ఇక చాలామంది ఆల్రెడీ టెట్కి సంబంధించి అప్లై చేసిన వాళ్ళు, సార్ నా నేమ్లో స్పెల్లింగ్ మిస్టేక్ పడింది, డేట్ ఆఫ్ బర్త్లో మిస్టేక్లు పడ్డాయి, అదేవిధంగా రిజర్వేషన్కి సంబంధించి మిస్టేక్లు పడ్డాయి, ఈ విధంగా మేము ఎడిట్ చేసుకునే ఆప్షన్ ఉంటుందని చెప్పేసి అడుగుతున్నారు. ఎడిట్కి సంబంధించి ఎటువంటి ఆప్షన్ అనేది ఉండదు. ఒకవేళ టెట్కి సంబంధించి హాల్ టికెట్ వచ్చిన తర్వాత మీ ఫోటో కానీ సిగ్నేచర్ కానీ రాకపోతే, మీ నేమ్కి సంబంధించి ఏదైనా తప్పులుంటే అప్పుడు గెజిటెడ్ ఆఫీసర్ చేత సైన్ చేయించి మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు మీ ఎగ్జామ్ హాల్లో దానికి సంబంధించిన ప్రాబ్లం అనేది రిపోర్ట్ చేసే అవకాశం కల్పించే ఛాన్స్ ఉండొచ్చు. దానికి సంబంధించి ఏదైనా అప్డేట్ వస్తే తప్పకుండా మీకైతే పోస్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి వెయిట్ చేయండి. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, నేమ్కి సంబంధించి కానివ్వండి, ఇతరేతర మిస్టేక్స్ ఏమైనా మీరు చేసినప్పుడు ఖచ్చితంగా మీరు ఎగ్జామ్ రాసుకునే అవకాశం ఉంటుంది, ఎగ్జామ్ రాసే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనిపై మీరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. టెట్కి సంబంధించి ఇది ఎగ్జామ్ కాబట్టి మీరు డిఎస్సికి సంబంధించి మళ్ళీ ఆన్లైన్ అప్లికేషన్ అనేది చేసుకుంటారు కాబట్టి అప్పుడు మీరు కరెక్ట్గా ఫుల్ డీటెయిల్స్ అనేవి ఇచ్చుకునే అవకాశం అయితే ఉంటుంది. మీరు మళ్ళీ ఫీజు పేమెంట్ చేసి మళ్ళీ అప్లై చేద్దామన్న ఛాన్స్ కూడా లేదు, ఎందుకంటే ఆధార్ కార్డుతో లింక్ అయి ఉంటుంది కాబట్టి మీరు ఆల్రెడీ రిజిస్టర్ అయ్యారని చెప్పేసి చూపిస్తుంది కాబట్టి ఒకసారి మాత్రమే ఆన్లైన్ అప్లికేషన్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏదైనా తప్పులు ఎంటర్ చేసినట్లయితే మీరు కంగారు పడి హడావిడి చేయవలసిన పని లేదు. మీ ప్రిపరేషన్ మీరు కొనసాగించండి. డిఎస్సికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోండి. ఇంకా చాలామంది అడుగుతున్న ప్రశ్న, డిఎడ్ కోర్స్ చేశాను, డిగ్రీ కోర్స్ కూడా చేశాను, క్వాలిఫికేషన్కి సంబంధించి first option fifty percent intermediate ఈ ఆప్షన్ పెట్టాలా, లేదంటే డిగ్రీ ప్లస్ డిఎడ్ అనే ఆప్షన్ ఉంది ఈ ఆప్షన్ పెట్టాలా అని చెప్పేసి అడుగుతున్నారు. మీరు ఏ ఆప్షన్ పెట్టినా పర్లేదు, డిగ్రీ ప్లస్ డిఎడ్ చేసిన వాళ్ళు. ప్యూర్ డిఎడ్ ఆప్షన్ వచ్చేసరికి intermediate fifty percentage diploma in elementary education first option ఉంటుంది కదా, మీకు ఇంటర్లో ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉందంటే మీరు ఫస్ట్ ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇటు స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు సంబంధించి కూడా సేమ్ మీ పర్సంటేజ్ని ప్రకారం మీ పర్సంటేజ్ ఎంత ఉంటే దాని ప్రకారం మీ ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఇంకా చాలామంది సార్ సిగ్నేచర్ అనేది బ్లూ పెన్తో చేశాను, బ్లాక్ పెన్తో చేయాలా, ఏదైనా ప్రాబ్లం ఉంటుందా అని చెప్పేసి అడుగుతున్నారు. నేను క్లారిటీగా చెప్పాను ఆన్లైన్ అప్లికేషన్ చేసుకునేటప్పుడు బ్లాక్ పెన్లో సిగ్నేచర్ చేయాలని చెప్పేసి. ఒకవేళ మీరు బ్లూ పెన్తో సిగ్నేచర్ చేసినప్పటికీ ప్రాబ్లం అయితే ఉండదు. ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా డౌట్స్ అయితే వస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఫ్రెండ్స్ ఎవరైతే కామెంట్లు చేస్తున్నారో మీకు ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా మీరు కూడా రిప్లై ఇవ్వండి. సబ్స్క్రైబర్స్ అందరికీ విన్నపం, నేను అందరికీ రిప్లై ఇచ్చే పరిస్థితి ప్రస్తుతం లేదు. ఒక పక్కన నేను వీడియోలు చేయాలి, ఒక పక్కన వెబ్సైట్లకు సంబంధించి రన్ చేస్తూ ఉండాలి, ఇవన్నీ చాలా ఎక్కువ హెవీ వర్క్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే కామెంట్ చేస్తున్నారో దానికి సంబంధించి మీకు ఆన్సర్ అనేది తెలిస్తే తప్పకుండా మీరు కూడా రిప్లై ఇవ్వండి, వాళ్ళ డౌట్ అనేది క్లారిఫై అవుతుంది. మెయిన్గా ప్రభుత్వ చర్యలు చాలా దారుణంగా ఉన్నాయి. జీవో నెంబర్ వన్ వన్ సెవెన్ని రద్దు చేసి ప్రభుత్వ పాఠశాలలో ఖాళీగా ఉన్న అన్ని పోస్టులను కూడా భర్తీ చేయాలి. మాజీ హోంమంత్రి సుచరితకు నిరసన సెగ, దగా డిఎస్సి వద్దు మెగా డిఎస్సి ముద్దు అంటూ అభ్యర్థులు ఘోరంగా గగ్గోలు పెడుతున్నప్పటికీ టెట్కి సంబంధించి ఏడు వందల యాభై రూపాయల ఫీజు, డిఎస్సికి సంబంధించి ఏడు వందల యాభై రూపాయల ఫీజు, ఇక బిఎడ్ అభ్యర్థుల నుంచి పేపర్ వన్ ఏ పేరిట కూడా ఏడు వందల యాభై రూపాయల ఫీజు గుంజుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. డిఎడ్ బిఎడ్ అభ్యర్థులకి వివాదాలు సృష్టించే విధంగా సుప్రీంకోర్టు తీర్పుల్ని పక్కన పెట్టి ప్రభుత్వం చర్యలు చేపట్టడం సరికాదు. ఇచ్చిన హామీ ప్రకారం మెగా డిఎస్సి ద్వారా టీచర్ పోస్టుల భర్తీ చేయాలి. నోటిఫికేషన్లో ఖాళీల సంఖ్యను పెంచి నోటిఫికేషన్ విడుదల చేయాలి. గ్రూప్స్ రేంజ్లో ప్రిపేర్ అయి టీచర్ ఉద్యోగం కొడితే లక్షలాది అభ్యర్థుల కాంపిటీషన్ని తట్టుకుని టీచర్ ఉద్యోగాన్ని కొడితే అప్రాంటిస్షిప్ అంటూ దారుణంగా అప్రాంటిస్ అంటూ ఈ విధానం తీసుకురావటం ఏమాత్రం సరికాదు. రెగ్యులర్ పేని ఖచ్చితంగా అమలు చేయాలి. దీనికి సంబంధించి జీవోల్ని విడుదల చేసి అభ్యర్థుల్ని గగ్గోలు పెట్టిస్తున్న ప్రభుత్వాధికారులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎన్నికలు రాబోతున్నాయి. ప్రతి ఒక్కరూ కూడా ఇచ్చిన హామీ ప్రకారం డిఎస్సి టీచర్ పోస్టుల భర్తీ జరగకుంటే ఊరుకునే పరిస్థితి ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీ ప్రకారం మెగా డిఎస్సి టీచర్ పోస్టుల భర్తీ ఇరవై మూడు వేల నుంచి ఇరవై ఐదు వేల మెగా డిఎస్సి టీచర్ పోస్టుల భర్తీ హామీని ప్రతి ఒక్కరూ ముక్కంఠంతో ప్రశ్నించవలసిన అవసరం ఉంది. మీ ప్రిపరేషన్లు మీరు కొనసాగిస్తూనే మీ ప్రిపరేషన్ని మీరు కొనసాగిస్తూనే మీ జిల్లాలో పోస్టుల సంఖ్యను మీరు ఏ విధంగా పెంచుకోగ ఇటువంటి అంశాలను కూడా దృష్టి కేంద్రీకరించండి. ఇక టెట్కి సంబంధించి అదేవిధంగా డిఎస్సికి సంబంధించి కూడా ఉపయోగపడే విధంగా రెండింటికి కలిపి మన తరపున బిడ్ బ్యాంక్ పుస్తకాలను అయితే విడుదల చేయడం జరిగింది. థర్డ్ టు నైన్త్ క్లాస్ వరకు మనకి ఏదైతే కొత్త సిలబస్ ఉందో కొత్త సిలబస్ ప్రకారం టెక్స్ట్ బుక్లో ఉన్న లైన్ టు లైన్ బిట్ల కింద మార్చిన పుస్తకాలు ఇవి. టెన్త్ క్లాస్లో సిలబస్ అనేది మార్పులు లేవు కాబట్టి ప్రాబ్లం లేదు. మీకు ఇబ్బంది లేకుండా సిక్స్త్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు కూడా ఓల్డ్ సిలబస్ని కూడా కవర్ చేసే విధంగా బిట్లు అయితే దీనిలో ఉన్నాయి. మీరు టెక్స్ట్ బుక్లు అనేవి లైన్ టు లైన్ చదువుతూనే ఇటు ప్రాక్టీస్ పరంగా మంచి పుస్తకాలను ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రాక్టీస్ పరంగా ఈ పుస్తకాలను అయితే ఖచ్చితంగా మీరు మన ఛానల్ ద్వారా ఆర్డర్ చేసుకునే అవకాశం అయితే ఉంది. గుర్తుపెట్టుకోండి, బుక్స్ మన ఛానల్ ద్వారా మాత్రం ఆర్డర్ చేసుకోండి. ఆర్డర్ చేసుకుంటే మీకు బుక్స్ మీ ఇంటి వరకు రీచ్ అయ్యే వరకు కూడా పూర్తి రెస్పాన్సిబిలిటీ మన టీం తీసుకుంటుంది. Double nine eight nine one nine one double nine seven. Volume వన్లో psychology, Telugu, Telugu methodology, English, English మెథడాలజీకి సంబంధించిన బిట్స్ అనేవి ఉంటాయి. చాప్టర్ వైజ్ ఉంటాయి. థర్డ్ క్లాస్ కంప్లీట్గా లెసన్ వైజ్ ఉంటాయి. నైన్త్ క్లాస్కి సంబంధించి కూడా లెసన్ వైజ్ మీకు బిట్స్ అనేవి అన్ని సబ్జెక్టులకు సంబంధించి ఉంటాయి. ఇక వాల్యూమ్ టూకి సంబంధించి గణితం, గణితం మెథడాలజీకి సంబంధించి, పరిసరాల విజ్ఞానానికి సంబంధించి, నెక్స్ట్ మనకి సైన్స్కి సంబంధించి, సైన్స్ మెథడాలజీకి సంబంధించి, సోషల్ స్టడీస్, సోషల్ స్టడీస్కి సంబంధించిన మెథడాలజీకి సంబంధించి వాల్యూమ్ వన్, వాల్యూమ్ టూ పుస్తకాలని పదకొండు వందల రూపాయల ప్రైజ్ని ఇప్పుడు మీకు వాల్యూమ్ త్రీ కూడా కలిపి డిఎస్సిలో మనకి విద్యా దృక్పథాలు, జీకే, కరెంట్ అఫైర్స్ యాడ్ అవుతుంది కాబట్టి విద్యా దృక్పథాలు, జీకేకి సంబంధించి అంశాలు అనేవి వాల్యూమ్ త్రీ కింద ఇవ్వడం జరుగుతుంది. గతంలో వాల్యూమ్ వన్, వాల్యూమ్ టూ పుస్తకాలు పదకొండు వందల రూపాయల ప్రైస్ ఉండేది. వాల్యూమ్ త్రీ రెండు వందల యాభై రూపాయలు కలిగిన ఈ పుస్తకాన్ని యాడ్ చేసి మీకు మొత్తంగా ఈ సెట్ అనేది పదకొండు వందల రూపాయలకి అందించడం జరుగుతుంది. కాబట్టి స్టాక్ లిమిటెడ్గా ఉంది. Double nine eight nine one nine one double nine seven. ఎవరైతే ఈ మూడు పుస్తకాలు కావాలనుకుంటున్నారో పదకొండు వందల రూపాయల అమౌంట్ అనేది గూగుల్ పే are PhonePe చేసి స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్లో సెండ్ చేసినట్లయితే మన టీం మీ దగ్గర నుంచి నిర్ణీత ఫార్మేట్లో అడ్రస్ తీసుకుంటుంది. మీకు బుక్స్ అనేవి వన్ వీక్లో మీ ఇంటికే వచ్చి చేరతాయి. డిఎస్సికి సంబంధించి ప్రిపరేషన్ సమయం ఉంటుంది, ఈ విషయాన్ని గమనించండి. టెట్కి సంబంధించి పరీక్షలు అనేవి జరుగుతాయి ఖచ్చితంగా. టెట్కి సంబంధించి ఎన్నికల ముందుగానే మనకి టెట్కి సంబంధించి పరీక్షలు అనేవి జరుగుతాయి. డిఎస్సికి సంబంధించి ప్రిపరేషన్కి సమయం ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి లాస్ట్ టెన్ డేస్ లేదా లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ ప్రాక్టీస్ పరంగా ప్రాక్టీస్ పుస్తకాలకు సంబంధించి చాలా ఇంపార్టెంట్. ప్రశ్నలు ఎలా అడుగుతున్నారు ఏందనేది మీకు తెలియాలంటే ఖచ్చితంగా ప్రాక్టీస్ పుస్తకాలు మీ దగ్గర ఉండాలి. గైస్, ఇది ఇప్పటి వరకు దీనికి సంబంధించిన కంప్లీట్ డేటా. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో కావాలంటే డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈ వీడియో టైటిల్ మీద టచ్ చేయండి, కిందకు ఒక పేజ్ అలా ఓపెన్ అవుతుంది, అక్కడి నుంచి చెక్.